మనం ఎదుటివారిని మెచ్చుకుంటాం, అలాగే ఎదుటివారు మనల్ని మెచ్చుకోవాలని కోరుకుంటాం. కొందరు మనం మెచ్చుకున్నా తిడతారు. అలాంటి వ్యక్తుల నుంచి మనం ఎలా దూరంగా ఉండాలి? మనం ముందుగానే ట్రైనింగ్ అవ్వాలి. ఈ రోజుల్లో అసలే మెప్పులు నిజాలు కావు, తిట్లు మాత్రం నిజాలు. మనం బయట వారిని మెచ్చుకునే ముందు అవతల వారు మనకు తిరిగి ఇస్తారో లేదో చూసి మెచ్చుకోవడం మంచిది. లేకపోతే మనము ఎంత కష్టపడినా, ఉదాహరణకి మేనేజర్స్ కానివ్వండి, ఎవరైనా మనం ఎంత కష్టపడినా వాళ్ళని మనం మెచ్చుకున్నా వాళ్ళు మనల్ని మెచ్చుకోరు. అంటే వాళ్ళు ఎక్కువ ఈ స్టేటస్ చూసుకుంటున్నారని అర్థం. స్టేటస్ చూసి మెచ్చుకు మెచ్చుకోవడానికి ఇష్టపడని వాళ్ళకి మనం దూరంగా ఉండాలి. మనల్ని నిజంగా మెచ్చుకునేది మన తల్లి, తండ్రి, పిల్లలు, భార్య, భర్త. కొందరు భర్తలు మంచి వాళ్ళు కానప్పటికీ మంచి వాళ్ళు కూడా మనలో ఉన్నారు. Subscribe please.